అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. గత వారం మనం రిటైర్డ్ జిల్లా జడ్జి, హైకోర్టు న్యాయవాది అయిన డాక్టర్ శ్యామ్ సుందర్ గారితో లైవ్ ప్రోగ్రామ్ చేసుకున్నాము. రేపు మరో గెస్ట్తో అసైన్ ల్యాండ్స్ చట్టాలు, ప్రభుత్వం ఇటీవల 9/77 యాక్ట్ POT చట్టానికి సవరణ చేసి పేద ప్రజలకు ఇచ్చిన భూములు ఏమేమి చట్టాలు వచ్చినాయి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనే అంశాల గురించి రేపు తెలుసుకుందాం. ఈ రోజును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకి ఎన్ని రకాల ఉపయోగాలు చేస్తున్నారు, వ్యవసాయానికి ఏం సహాయం చేస్తున్నారు అనే అంశాల గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే దేశానికి అన్నం పెట్టేది రైతు. మరి అటువంటి రైతుకి ఇవాళ కష్టం వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవట్లేదు. ఒక పరిశ్రమలో వస్తువు తయారైతే ఆ వస్తువుకి ఆ పరిశ్రమ యజమాని రేటు నిర్ణయిస్తాడు. కానీ అహర్నిశలు కృషి చేసి ఆరుగాలం పండించిన పంటకి అమ్ముకోవడానికి రైతు ఆ పంటకి గిట్టుబాటు ధర నిర్ణయించే అధికారం లేదు. కారణం ఏంటంటే మన బూర్జువా రాజకీయాలు అన్నమాట. ఎందుకంటే ఒక పంట తీయాలంటే అది పంట వేసిన దగ్గర నుంచి చేతికి వచ్చే వరకు కూడా ఎంతో కష్టపడాలి. తీరా ప్రకృతి సహకరిస్తేనే మనకు ఆ పంట చేతికి వస్తుంది. ప్రకృతి సహకరించకపోతే పంట చేతికి రాదు, అప్పుల పాలు అవుతారు. మరి అటువంటి పరిస్థితుల్లో రైతుకి ప్రభుత్వాలు ఏ విధంగా సహాయం చేస్తున్నాయి? కేంద్ర ప్రభుత్వం 16వ విడత కూడా మరి రైతుకి 2000 సహాయం చేస్తుంది, 3 విడతల్లో 6000 సహాయం చేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయం చేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుకు ఇచ్చే సహాయం 13,500 అని చెప్తున్నారు.
దానికి తోడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ సచివాలయాలతో పాటు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకి ఎరువులు, విత్తనాలు, మరి సబ్సిడీలు, ఇంకా రాయితీలు ఏమొస్తున్నాయో ఆ రైతు భరోసా కేంద్రం నుంచి రైతుకి సహాయం చేయటం, మరి వ్యవసాయ అధికారులతో సూచనలు సలహాలు ఇవ్వటం అన్న అంశంతో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతు భరోసా కేంద్రాలు ఏమేమి సహాయం చేస్తున్నాయి, అసలు ఏమి అందుబాటులో ఉంటాయి, ప్రభుత్వం ఏ విధంగా వీటిని రూపకల్పన చేసింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం ఏ విధంగా చేస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో క్లుప్తంగా సూటిగా ఉంటుంది, వేరే గెస్ట్ ఎవరనేది లేదు. వ్యవసాయ రైతు పడుతున్న కష్టానికి మనం ఏమి ఇచ్చినా తక్కువే. ఎందుకంటే వారు కష్టపడితేనే మనకు అన్నం అనేది వచ్చేది. పరిశ్రమల్లో ఎన్ని వస్తువులు తయారైపోయినా మనం వాటిని తినలేము కదా. మనం కడుపు నిండా అన్నం ఆహారం తినాలంటే రైతు సుఖంగా ఉండి అతను పండించిన పంట వల్లనే మనం తినగలుగుతున్నాము. మరి పిఎం కిసాన్ 16వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్రం శుభవార్త చెప్పింది. మరి ఆ డబ్బులు పడినలేదు, ఇప్పటివరకే జమ చేసిన డేట్ ఫిక్స్ చేశారు అన్నారు, కానీ పడినలేదు అనేది రైతులకి చెప్పాలి. రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం పిఎం కిసాన్ యోజన. 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ పథకం క్రింద రైతులకు ఏటా 3 విడతలుగా 6,000 రూపాయల పంట సాయం అందిస్తున్నారు. April, July, August, November, December, మార్చి సమయాల్లో కేంద్రం ఈ ఆర్థిక సహాయం నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. రీసెంట్ గానే పిఎం కిసాన్ 15వ విడత నిధులు అర్హులైన రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. నవంబర్ 15న ప్రధాని నరేంద్ర మోదీ జార్ఖండ్ పర్యటనలో అదే సమయంలో పిఎం కిసాన్ 16వ విడత అమౌంట్ పంపిణీ చేశారు. మొత్తం 8 కోట్ల మంది లబ్ధిదారులకు అకౌంట్లో 2,000 రూపాయల చొప్పున డబ్బు జమ చేయటం జరిగింది. ఇక ఇప్పుడు రైతులంతా పిఎం కిసాన్ 16వ విడత డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు. దీనికోసం కేవైసీ చేసుకోమని చెప్పారు. మరి చాలా మంది చేసుకున్నారు. ఇంకా చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోవడం కూడా మంచిది. చేసుకున్న వారికే పడతాయి అనేసి ఒక పక్కన చెప్తున్నారు. మరి రైతులు ఇప్పటి వరకే 16వ విడత అమౌంట్ పడిన అంశం అవునా కాదా అనేది ఇంకా సమాచారం అనేది లేదు. 16వ విడత డబ్బు విడుదల తేదీని ఖరారు చేశారు. ఫిబ్రవరి 28న రైతుల ఖాతాలోకి డబ్బు జమ చేశారనేసి అంటున్నారు. పిఎం కిసాన్ 16వ విడతగా లబ్ధిదారులు అకౌంట్లలో 2000 రూపాయల చొప్పున డబ్బు జమ కానుంది. ఈ డబ్బు అందుకోవాలంటే రైతులు ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఈకేవైసీ. ఈకేవైసీ ఇది పూర్తి చేసిన వారికే పిఎం కిసాన్ అమౌంట్ ఖాతాలో పడుతుందని చెప్తున్నారు. ఆన్లైన్ విధానంలో మీ ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, మీ బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ చేయాలి. ఈ రెండు పనులు చేయకపోతే పిఎం కిసాన్ 16వ విడత డబ్బు జమ కాదు. కాబట్టి వెంటనే ఈకేవైసీ పూర్తి చేయండి అనేసి ప్రభుత్వం పదే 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 చెప్తుంది. ఇప్పుడు చూద్దాం పిఎం కిసాన్ అధికారిక పోర్టల్ pmkisan.govin.in లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్ లో ఉన్న న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయాలి. అక్కడ మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, భూమికి సంబంధించిన వివరాలతో పూర్తి సమాచారం ఎంటర్ చేయాలి. అనంతరం గెట్ ఓటీపీ పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ కోసం ప్రొసీడ్ కావాలి. బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగ్గా ఎంటర్ చేయాలి. అలాగే మీ వ్యక్తిగత వివరాలు ఆధార్తో ఉన్నట్లుగా తప్పులు లేకుండా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఆధార్ అథెంటికేషన్ సక్సెస్ అని వస్తే ఇక మీ పని పూర్తయినట్లే. ఇవన్నీ పూర్తి చేసినా కూడా మీ ఖాతాల్లో డబ్బు జమ కానట్లయితే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్కి ఫిర్యాదు కూడా చేయొచ్చు. PM Kisan Yojana help line number 155261 లేదా 1800115526కి టోల్ ఫ్రీ అనమాట ఇది. లేదా 01123381092 ఈ నంబర్లకు కూడా సంప్రదించవచ్చు. రైతు భరోసా కేంద్రాలు ఎలా పనిచేస్తున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైతు భరోసా కేంద్రాలు, వీటి ఉపయోగాలు: రైతులకు శిక్షణ తరగతులు, విజ్ఞాన కేంద్రాలుగా వ్యవసాయ సేవలు అందించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కేంద్రాలు ప్రారంభమైనాయి.
ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, సలహాలు అందిస్తాయి. పంట రుణాలు, ఇన్సూరెన్సు, గిట్టుబాటు ధరలు కల్పించేలా పనిచేస్తాయి. రైతు భరోసా కేంద్రాలలో ఏర్పాటు చేసిన లైబ్రరీలలో వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన వివిధ మ్యాగజైన్లు, పుస్తకాలు అందుబాటులో ఉంటాయి. వైఎస్ఆర్ రైతు భరోసా అనే మాసపత్రిక కూడా రైతులకు సహాయకారిగా ఉండేందుకు ప్రభుత్వం ప్రారంభించింది. దీనిలో భాగంగా ఆర్బీకే ఛానల్ కూడా రైతుల్లో సాగు నైపుణ్యాలు పెంపొందించేందుకు ప్రారంభించారు కూడా. మరి ప్రభుత్వం రైతు కోసం ఇవన్నీ చేస్తుంటే మరి రైతులు ఉపయోగించుకుంటున్నారా అనేది రైతుకే తెలియాలి. దీనిలో ప్రసారం అయ్యే కార్యక్రమాలు అంటే ఆ యొక్క వ్యవసాయ టీవీలో ప్రసారం అయ్యే కార్యక్రమాలు యూట్యూబ్ ద్వారా నేరుగా మొబైల్ ఫోన్లలో లైవ్ టెలికాస్ట్ అవుతాయి. ఆంధ్రప్రదేశ్లోని రైతులు పడే కష్టాలని తెలుసుకొని రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించారు జగన్. ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో చాలా చిత్తశుద్ధితో నిజాయితీగా పరిపాలన చేస్తున్నారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా పథకం తీసుకొచ్చారు. ఈ పథకం కింద సుమారు 49 లక్షల మంది రైతు కుటుంబాలకు 10,000 కోట్ల రూపాయలు లబ్ధి పొందుతున్నారు. పంటకు గిట్టుబాటు ధర కల్పించేలా రైతు భరోసా కేంద్రాలు తగిన చర్యలు తీసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను తూచా తప్పకుండా ఏడాది కాలంలో 90% హామీలను అమలు చేస్తున్నారు. అమలు చేసినవి, అమలు చేయాల్సిన పథకాల కోసం వార్షిక క్యాలెండర్ సిద్ధం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10,641 వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించారు. రైతుల సౌలభ్యం కోసం సాంకేతిక కియోస్కీను ప్రారంభించారు. ఇది వ్యవసాయ ఉత్పత్తుల యొక్క నిజమైన మార్కెట్ ధర గురించి తెలుసుకోవటానికి రైతులకు సహాయపడుతుంది. ఇది రైతు సాగుకు కావలసిన విత్తనాలను, రసాయన విత్తనాలను, ఎరువులు, పురుగు మందులను ఆర్డర్ ఇవ్వటానికి మరి వారికి సహాయపడుతుంది. రైతు భరోసా కేంద్రాలు లేదా ఆర్బీకే కేంద్రాలు రైతులకి పంటలను తమ పంటలు విక్రయించడానికి సహాయం చేస్తుంది. తమ పంటలు ప్యాక్ చేయడానికి ముందు బాగా పరీక్షించబడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీనిని గ్రేడ్ చేస్తుంది.
రైతుల వివిధ వ్యవసాయ కార్యకలాపాల పర్యవేక్షణ మరియు వ్యవసాయ ధరల సమగ్ర పర్యవేక్షణ నిమిత్తం ఆర్బీకేలతో పాటు CMAPPని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని ద్వారా ఉన్నత అధికారులు గ్రామ స్థాయిలో సమస్యలకు హాజరు కావచ్చు మరియు గ్రామ వ్యవసాయ సహాయకుడు సహకారానికి సరైన పరిశీలన తర్వాత మార్కెట్ నివేదికను దాఖలు చేయవచ్చు. మరి రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న జగన్ సర్కార్ ఈ కార్యక్రమంలో మరో ముందడుగు వేసింది. అన్నదాతల కోసం ఆర్బీకే అంటే రైతు భరోసా కేంద్రాలు ఛానల్ను ప్రారంభించారు. ప్రతి గ్రామంలోనూ రైతులకు దగ్గరగా ఉండే ఒక వ్యవస్థ రైతులకు విత్తనం వేసే రోజు నుంచి పంట అమ్ముకునేంత వరకు కూడా ప్రతి అడుగులోనూ రైతుకు తోడుగా ఉంటుంది. రైతు భరోసా కేంద్రాల్లో ఆర్బీకేల్లో విత్తనాల దగ్గర నుంచి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ సహా ఏం కొనుగోలు చేసినా రైతు మోసపోకుండా తగు చర్యలు తీసుకుంటారు. రైతులు ఆర్డర్ చేసిన 48 నుంచి 72 గంటల్లోగా గిట్టుబాటు ధరను ప్రకటిస్తారు. ఆర్బీకేల పరిధిలో రైతులకు పంటలకు గిట్టుబాటు ధరను తెలిపే పోస్టర్లు ప్రదర్శించబడుతుంది. రైతులు ఎవరో గిట్టుబాటు ధర కన్నా తక్కువ రేట్లకు తమ పంట అమ్ముకోకుండా చూసుకునే విధంగా రైతు భరోసా కేంద్రాలు సహాయపడతాయి. రైతు పంట అమ్ముకోలేని పరిస్థితిలో ఉంటే మార్కెటింగ్ శాఖ రైతులకు సహాయం చేసి పంటకు తగిన గిట్టుబాటు ధర అమ్ముకునే విధంగా తగు చర్యలు తీసుకుంటారు. ఆర్బీకేలో 155251 టోల్ ఫ్రీ నంబర్ ద్వారా రైతులు ఎవరైనా తమకున్న సందేహాన్ని తీర్చుకోవచ్చు. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఆంధ్ర రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు పథకం ప్రారంభించడం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలోని పేద రైతులకు ఒక స్టాప్ పరిష్కారాన్ని అందించటం, రైతుల జీవితాలను మెరుగుపరచటం, రైతుల జీవితాల్లో కొన్ని ప్రభావవంతమైన మార్పులను తీసుకురావడానికి ఈ పథకం సహాయపడుతుంది.
విత్తనాలు కొనుగోలు మార్గాలు మరియు వస్తువుల సరైన ధర గురించి తెలుసుకోవడానికి ఇది వారికి సహాయపడుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజున రైతుకి రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా మరి రైతుకి చాలా సహాయం పడుతుంది. ఈ ఆర్బీకేల యొక్క సరైన ఆపరేషన్ విలేజ్ పురుగుల మందులు మరియు ఎరువుల అమ్మకం సులభతరం చేయటానికి మరియు విక్రయించడానికి గ్రామ ఆర్బీకేలు దోహదపడతాయి. అలాగే ఇది నేల వ్యవసాయ భూమి పరీక్ష కేంద్రంగా పనిచేస్తుంది. రైతులకు మెరుగైన సమాచారం ఇవ్వటం, వ్యవసాయ నిపుణుల సమర్థవంతమైన పంట నిర్వహణ గురించి సమాచారాన్ని అందించటం మరియు నాణ్యమైన దిగుబడి కోసం ఆధునిక వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి రైతులు ఇవన్నీ చక్కగా ఉపయోగించుకునే విధంగా మరి రైతులు ముందడుగు వేయాలి. ప్రభుత్వం మాకు ఏం చేస్తుంది అనే ఉద్దేశం కాకుండా అసలు చేసేది వినియోగించుకొని మరి తమ ఉత్పత్తులను మరి మార్కెట్ ధరకి, గిట్టుబాటు ధరకి అమ్ముకునే విధంగా తీసుకోవాలి. డిజిటల్ కియోస్కి రైతు భరోసా కేంద్రాలలో డిజిటల్ కియోస్కీలు ఉంటాయి. దీని ద్వారా రైతులు ఆర్డర్లు ఇవ్వవచ్చు మరియు ఉత్పత్తులు ఇంటి వద్దనే పంపిణీ చేయబడతాయి. డిజిటలైజ్డ్ రూపం ద్వారా వ్యవసాయ ఉత్పత్తులను మంచి మార్కెట్ చేయడానికి రైతులకు ఇది సహాయపడుతుంది. రైతు భరోసా కేంద్రాల కోసం అందించే ఆర్థిక సహాయం పైన పేర్కొన్న వాగ్దాన దశలను విజయవంతంగా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 40,139 కోట్లు మంజూరు చేసింది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మొత్తం లబ్ధిదారుల సంఖ్య 30,000 మందికి పైగా ఉద్యోగ సదుపాయాలను కల్పించడంతో పాటు దాదాపు 3.57 కోట్ల మందికి ప్రయోజనం చేకూర్చింది. మరి రైతు భరోసా కేంద్రాలు రైతులకు శిక్షణ కేంద్రంగా పనిచేయటం అమల్లోనికి తీసుకువచ్చారు. మరి ఇంత చేస్తున్న ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సత్వర చొరవతో కేంద్రాల సంఖ్యను పెంచుతారు. ఈ పథకంలో భాగంగా సీఎం జగన్ 155251కి కాల్ సెంటర్ సదుపాయాన్ని కూడా ప్రారంభించారు. దీని ద్వారా రైతులు తమ ఫిర్యాదులు దాఖలు చేయవచ్చు. పథకం యొక్క ఆన్లైన్ దరఖాస్తు విధానం ఈ పథకం కొత్తగా ప్రారంభించినందున దాని రిజిస్ట్రేషన్ వివరాలను తెలుసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం అధికారిక పోర్టల్లో ప్రారంభించడంతో పాటు ఈ పథకానికి ఎంపికైన అధికారులు నవీకరణల గురించి http YSR Rythu Bharosa .ap.gov.in పోర్టల్లో ద్వారా తెలుసుకోవచ్చు. ఇందుకోసం రైతులు ఈ పథకం యొక్క పోర్టల్ను తరచూ సందర్శించటం మంచిది.
ఏపీ సిఎం ఏపీపీ మొబైల్ అనువర్తనం యొక్క లక్ష్యాలను వ్యవసాయ ధరల సమగ్ర పర్యవేక్షణ మరియు సేకరణ లేదా సిఎం ఏపీపీ అనువర్తనం కొన్ని సులభమైన దశలను అనుసరించి గూగుల్ ప్లే స్టోర్ నుండి సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. 2020-21 ఏడాదికి సంబంధించి ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధరలు ప్రకటించింది. సీజన్ ప్రారంభానికి ముందే మద్దతు ధర ప్రకటిస్తామన్న హామీ మేరకే నిర్ణయం తీసుకుంది. మద్దతు ధరకు అమ్ముకోవాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కర్షకులు పంట వివరాలను నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత ఆర్బీకేలు, గ్రామ వ్యవసాయ సహాయకులు, గ్రామ ఉద్యాన సహాయకులు పంటలు అమ్ముకునేందుకు రిజిస్టర్ చేయించుకోవాలి. అప్పుడు కనీస గిట్టుబాటు ధర లభించుకుంటే వెంటనే వారు కొనుగోలు చేస్తారు. మద్దతు ధరల్ని జగన్ సర్కార్ పత్రికల ద్వారా ప్రకటించింది. గిట్టుబాటు ధర వివరాలు ఇలా ఉన్నాయి. క్రమ సంఖ్య, ధాన్యం కొనుగోలు, పంట క్వింటాలకు మద్దతు ధర ఎలా ఉందో, మరి ప్రభుత్వం ఏమేమి కల్పించిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధాన్యం ఏ గ్రేడు క్వింటాకు 1888 ప్రకటించింది. అలాగే మిర్చి క్వింటాకు 7,000 రూపాయలు, పసుపు 6,850 రూపాయలు, కందిపప్పు 6,000 రూపాయలు, పెసర 7,196, ఉల్లి 770 రూపాయలు, మొక్కజొన్న 1,850 రూపాయలు, సజ్జలు 2,150 రూపాయలు, జొన్నలు 2,640 రూపాయలు, కొబ్బరి బాల్ 10,300, కొబ్బరి మర 9,960, బత్తాయి 1,400, శనగలు 51,000, అరటి 800. అంటే ఇలాగా మద్దతు ధర రైతు కోసం మరి గత సంవత్సరంలో ప్రభుత్వం ప్రకటించడం కూడా జరిగింది. అలాగే సోయాబీను 3,880, మినుములు 6,000 రూపాయలు, వేరుశనగ 5,275, పొద్దుతిరుగుడు 5,888, చిరుధాన్యాలు 2,500, జొన్నలు హైబ్రిడ్ 2,620, రాగులు 3,295, అరటి 800. వ్యవసాయ వస్తువుల ఖర్చు కనుగొనటం మరియు మార్కెటింగ్ వివరాలను దరఖాస్తులు అందుబాటులో పొందుపరచబడతాయి.
వ్యవసాయ స్థాయిలో వ్యవసాయ పనులను సమర్థవంతంగా పర్యవేక్షించడానికి ఈ అప్లికేషన్ ద్వారా అనువర్తనం చేసుకోవచ్చు. CMAPPని నడుపుతున్న అధికారులు రైతుల బాధను చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అవసరమైతే గ్రామ వ్యవసాయ సహాయకుడు లేదా VAA కేంద్రాల రోజువారీ పనితీరు ఆధారంగా మార్కెట్ ఇంటెలిజెన్స్ నివేదికలను దాఖలు చేయవచ్చు. గ్రామ కేంద్రంగా సరిగా పనిచేయడం లేదని నివేదికలు సూచిస్తే దానిని జిల్లా మరియు రాష్ట్ర స్థాయి అధికారులు పరిష్కరించాలి. అలాగే వారు గ్రామ వ్యవసాయ సహాయకులకు తగిన పరిష్కారాన్ని అందించాలి. ఈ విధంగా ప్రభుత్వం శరవేగంగా మరియు మెరుగైన సహాయ సహకారాలను ఆంధ్రప్రదేశ్ రైతులకు అందిస్తుంది. అందువల్ల రైతులకు సులభతరం చేసే చాలా సమస్యలను అధికారులు పరిష్కరించగలరు. వ్యవసాయ పనితీరును మరి సజావుగా పర్యవేక్షించటం మరియు సమీక్షించడం కోసం వివిధ అధికారులను కేంద్రాలు ఎన్నుకుంటాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయదారులకు ఆర్బీకేల ద్వారా తగు సూచనలు, సలహాలు ఇవ్వడానికి అధికారులను నియమించడం కూడా జరిగింది. రోజు సరైన అమ్మకం మరియు వ్యవసాయ ఉత్పత్తుల సేకరణకు తనిఖీ చేయటం ఇందులో ఉంది. CMAPP దరఖాస్తు యొక్క సరైనది కోసం ఉమ్మడి కలెక్టర్లు శిక్షణను అందిస్తారు. ఇది అనువర్తనాన్ని బాగా ఉపయోగించుకోవటానికి మరియు రైతులకు తగిన సహాయం అందించడానికి వారికి సహాయపడుతుంది. ఈ విధంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలోని రైతుల కష్టాలను, అవసరాలను తెలుసుకుని పంట సాగుకు మరి వ్యవసాయ ఉత్పత్తిని వృద్ధి చెందేలా, తద్వారా ఆర్థికంగా అందుకునేలా దిశగా అడుగులు ముందుకు వేశారు. అందుకే గ్రామాల్లోని గ్రామ సచివాలయంతో పాటు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులను అక్కడ నియమించి మరి ఆ అధికారుల ద్వారా రైతుకి సూచనలు, సలహాలు ఇవ్వటం, ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు వంటి ప్రభుత్వం సహాయం చేయటం, రైతుకి గిట్టుబాటు ధర కల్పించటం, మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వానికి మనం కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, ప్రతి ఒక్కరూ బాగుంటారు. అన్నదాత సుఖీభవ అంటే అన్నం పెట్టిన వాళ్ళు కాదు, అన్నం పండించి ఆ తినడానికి పండించిన రైతుకి సుఖీభవ అనేసి మనందరం చెప్తాం. ఇది ఈనాటి వీడియో. మరొక అంశం మీద రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కుటుంబరావు.